ఇక ఏపీ వైపు మోంథా తుఫాన్ దూసుకొస్తుంది. దీంతో రాష్ట్ర ప్రభుత్వంతో పాటు అధికార యంత్రాంగం ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. తుఫాన్ ఈ నెల ఇరవై ఎనిమిదిన తీరం దాటే అవకాశం ఉంది. కాకినాడ, కళింగపట్నం మధ్య తుఫాన్ తీరం దాటే అవకాశం ఉన్నందున కోస్తా ప్రాంతంలో భారీ వర్షాలు కురిసే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ నేపథ్యంలో అప్రమత్తమైన అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలను కాపాడడానికి చర్యలు చేపట్టారు. తుఫాన్ ప్రభావంతో కృష్ణా జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు యాజమాన్య పాఠశాలతో పాటు కాలేజీలకు ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మూడు రోజుల పాటు జిల్లా కలెక్టర్ సెలవులు ప్రకటించారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కృష్ణా జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ కృష్ణారావు అందిస్తారు. కృష్ణారావు, చెప్పండి, అంటే మోంథా తుఫాన్పై ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది?
Good morning Shravani. ఈ తుఫానుపై అధికారులు ప్రజలను చాలా అప్రమత్తం చేశారు. అయితే భయాందోళనకు గురి కాకూడదని ఈ తుఫాను తీవ్రతను తెలియజేస్తూనే మరోపక్క తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రజలు పాటించాల్సిన నియమాలను కూడా తెలియజేశారు. దానిలో భాగంగా ప్రజలు ఒక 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 అండర్స్టాండింగ్కి, అంటే వాళ్ళు ఒక అవగాహనకు వచ్చున్నారు. దీని నుంచి ఎక్కువ వర్షాలు పడతాయి, గాలులు వేస్తాయి, కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయానికైతే కనుక ప్రజలు అవగాహనతో ఉన్నారు. శ్రావణి,
అధికార కృష్ణారావు, ఇక మరి అధికారులు ఎలాంటి ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు?
ఈ తుఫాను అనేది ఇరవై ఎనిమిదిన ఈ నెల ఇరవై ఎనిమిది సాయంత్రానికి ఈ కాకినాడ కళింగపట్నం ఏరియాలో తీరం దాటుతుందని ఒక అంచనాకి వచ్చారు. వాతావరణ శాఖ అధికారులు తెలిపిన దాని ప్రకారంగా రేపటి నుంచి అంటే సోమవారం నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా వర్షాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని తెలియజెప్పారు. దీంతో కాకినాడ నుంచి కళింగపట్నం వరకు ఈ దీని ప్రభావం ఉంటుంది కాబట్టి దానికి దాని పక్కనే ఉన్నటువంటి కృష్ణా కానీ, గుంటూరు కానీ, ఇటు బాపట్ల ఇవన్నీ కూడా అటు ఈస్ట్ వెస్ట్ అన్ని అన్ని జిల్లాల కలెక్టర్లను కూడా ప్రభుత్వం కూడా అప్రమత్తం చేసింది. గవర్నమెంట్ కూడా దీని మీద నిన్న సర్క్యులర్ జారీ చేసింది. అందరూ కూడా మంచి అవగాహనతో ఉండాలి, ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పడంతో దాన్ని గట్టిగా పటిష్టంగా అమలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా కృష్ణా జిల్లాలో కలెక్టర్ డికే బాలాజీ నిన్న సాయంత్రం అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఆయన అన్ని విషయాలని చెప్పారు. ఫస్ట్ విద్యార్థులకి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే వర్షాలకి వాళ్ళు బడి స్కూళ్ళు పెట్టి కాలేజీలు పెట్టి విద్యార్థులు ఇబ్బంది పడకుండా కోసం అంటే రేపటి నుంచి ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మూడు రోజుల పాటు సెలవులు ఇచ్చారు. సెలవులు ఇచ్చేసి అన్ని అన్ని పాఠశాలలు, కాలేజీలు, అట్లాగే మేనేజ్మెంట్ స్కూల్స్తో పాటు ఇంకా ఇతర ఇన్స్టిట్యూట్స్ కూడా, ఏదైతే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ అనేది ఏది కూడా పని చేయకోకుండా వాళ్ళు ఇళ్లలోనే ఉండాలని చెప్పేసి చెప్పారు. అట్లాగే కృష్ణాతో పాటు మిగతా కొన్ని ఇది కూడా తూర్పుగోదావరి, అన్నమయ్య జిల్లా, కడప జిల్లాలు కూడా ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖులను సెలవు దినాలుగా ప్రకటించారు. ఇది దీన్ని
కృష్ణారావు, ఇప్పటికే ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. మరి అసలు ఈ తుఫాన్ ప్రభావంతో నిత్యావసర సరుకుల కోసం ప్రజలు కూడా ఎగబడుతున్నట్లు తెలుస్తుంది. దీనిపై అంటే మీ జిల్లాలో ఎలాంటి పరిస్థితి నెలకొని ఉంది?
ఇది అది ప్రజలు అప్రమత్తం అవటానిలో భాగంగా ఇది ఒకటి జరుగుతుంది. ఈ ఇప్పుడు ఏదైతే ఉందో ఆదివారం నుంచి కూడా తుఫాను తుఫాను పరిస్థితి ఎదుర్కొనే నేపథ్యంలో శనివారం నుంచే వాళ్ళకు అవసరమైనటువంటి కూరగాయలు, నిత్యావసర ఇతర నిత్యావసర సరుకులన్నింటి కోసం కూడా శనివారం రాత్రి నుంచి చేసుకుంటున్నారు. ఈ రోజు కూడా ఉదయం ఆదివారం ఉదయం కూడా అందరూ రైతు బజార్లకి, అట్లాగే ఇంకా ఇతరత్ర అవసరాల కోసం వారికి కావాల్సిన కోసం ప్రజలు వెళ్ళి వాటిని తెచ్చుకోవటం జరుగుతుంది. అయితే దీంట్లో కొంతవరకు ఆ సరుకులు అప్పుడే కొంచెం ఇచ్చేస్తున్నారని, ఈ తుఫానుకి డిమాండ్ ఉంటుంది నాలుగు రోజులు అని చెప్పేసి కొన్నిటిని కొంచెం బ్లాక్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి దీని మీద అధికారులు దృష్టి పెట్టి ఈరోజు ఆదివారం ప్రజలకు అన్ని అందుబాటులో ఉంచాలని ప్రజలు అయితే కోరుకుంటున్నారు. శ్రావణి,
కృష్ణారావు, మరి యాజమాన్యాలు సెలవులు ప్రకటిస్తూ కూడా విద్యార్థులకు సమాచారం అందించారా? అధికారులు ఏమంటున్నారు?
దీని మీద కలెక్టర్ కలెక్టర్ సీరియస్గా చెప్పున్నారు. ఏ స్కూల్ కూడా ఏ కాలేజీ కూడా దీన్ని నిబంధనలు వ్యతిరేకించవద్దని, అంటే వాటి పాటి ఖచ్చితంగా పాటించాలని చెప్పారు. అందుకోసం అన్ని జిల్లాల అన్ని జిల్లాల్లో ఉన్న డిఈఓలకి, అట్లాగే డివైఈఓలకి, ఎంఈఓలకి కూడా ఆదేశాలు ఇచ్చారు. మండల స్థాయిలో కానీ లేదా జిల్లా స్థాయిలో కానీ ఎక్కడైనా సరే అన్ని స్కూల్స్ని కూడా చేయాలని, పిల్లల్ని ఇళ్ళ ఇళ్ళకే పరిమితం చేయాలని కూడా చెప్పారు. అలాగే ఈ ప్రభుత్వ హాస్టల్స్లో ఉన్నటువంటి పిల్లలు ఏదైతే ప్రభుత్వ హాస్టల్లో ఉన్నారో వాళ్ళు కూడా ఈ రోజు ఈ రోజు ఆదివారం సాయంత్రం కల్లా ఇళ్ళకి చేర్చేయాలని, అన్ని హాస్టల్స్ ఉన్న పిల్లలందరూ కూడా ఒక మూడు రోజుల పాటు వర్షాలు అట్లాగే తుఫాను వాతావరణం ఉంది కాబట్టి పిల్లలు ఇళ్ళ దగ్గరే సేఫ్గా ఉండాలని చెప్పేసి హాస్టల్లో ఉన్న పిల్లలను కూడా ఇళ్ళకి పంపించాలని చెప్పి కూడా వచ్చారు. దీని మీద అధికారులతో నిన్న కలెక్టర్ డికే బాలాజీ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి దాంట్లో అన్ని వివరాలని సూక్ష్మంగా అందరికీ వివరించాడు. Shravani.
Right Krishnarao, thanks for the updates.
Okay, thank you Shravani.